ఎవరినైతే విడదీయాలనుకుంటున్నారో వాళ్ళ పేరు అనేది ఒక జిల్లేడు చెట్టు ఆకు మీద రాసి మీరు అక్కడే నుంచొని ఈ యొక్క మాటను చెప్పి ఆ జిల్లేడు చెట్టు ఆకుని వెనక్కి విసిరేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి మీ కాళ్ళు చేతులు కడుక్కుని 24 గంటల్లో వాళ్ళు ఎవరైనా సరే విడిపోవటం అనేది జరిగిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఇది ఒక అఘోరి తాంత్రిక రూపంలో ఉండే పవర్ఫుల్ గల తంత్రం అన్నమాట. ఎవరైనా సరే 24 గంటలు విడిపోవడం అనేది జరిగిద్ది. 100% కాదు 1000% నేను రాసిస్తాను. అటువంటి పవర్ఫుల్ గల ఇద్దరు వ్యక్తులను విడదీసే తంత్రం అన్నమాట. అయితే ఎవరైతే ఇటువంటి తంత్ర మంత్రాలను ఉపయోగించి మీకున్న సమస్యను బట్టి వాళ్ళు మీ శత్రువులు కానీ లేకపోతే మీ భార్యాభర్తలు కానీ ఎవరైనా సరే విడదీయాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క ప్రయోగం అనేది ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి అన్నమాట. అయితే మేము అన్ని ప్రయోగాలు చేసాము కానీ ఫలించలేదు. మేము ఎన్ని తంత్రాలు చేసినా ఫలించలేదు, ఎన్ని మంత్రాలు చదివినా ఫలించలేదు. నా భర్త పరాయి స్త్రీ మోజులో పడిపోయి మా కుటుంబాన్ని ధ్వంసం చేస్తున్నాడు, మమ్మల్ని రోడ్డు మీదకు లాగుతున్నాడు, ఆమె దగ్గరే ఉండిపోతున్నాడు, ఆమె మోజులోనే ఉండిపోతున్నాడు, మా కుటుంబం అనేది రోడ్డు మీదకు లాగేస్తున్నాడు అని బాధపడుతున్న స్త్రీ కానీ, ఇటువంటి చెడు దారిలో వెళ్తున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ మీ పిల్లల్ని మీకంతా మీరే సొంతగా వాళ్ళ యొక్క సంబంధాన్ని తెంచివేసి మీ పిల్లల్ని సరైన దారిలో నడిపించుకునే ఒక పవర్ఫుల్ గల తంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నానమాట. ఇది మీ పిల్లల కోసం మీరైనా చేయవచ్చును, మీ భర్త కోసం మీరైనా చేయవచ్చును, మీ భార్య కోసం ఎవరైనా చేయవచ్చు అనమాట. ఈ ప్రయోగం అనేది ఎవరైనా చేయవచ్చు. అటువంటి ప్రయోగం గురించి తెలియజేస్తాను. 24 గంటల్లోనే ఎవరైనా సరే చాలా పవర్ఫుల్ గల ఇది ఒక అఘోరి తాంత్రిక రూపంలో ఉండే తంత్రం అన్నమాట. 100% కాదండి, 1000% ఫలించింది. అయితే మీరు ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ ఎవరైనా సరే ఒకవేళ మీ శత్రువులు మిమ్మల్ని టార్గెట్ చేసి ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేసి గందరగోళం చేస్తున్నా సరే, లేకపోతే మీ ఇంటి దగ్గర ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కానీ, లేదు అనుకుంటే మీ భర్త మీ నుండి మిమ్మల్ని, మీ భర్త పరాయి స్త్రీ మోజులో ఉన్నా సరే, లేకపోతే మీ భార్య తప్పుడు దారిలో వెళ్తున్నా సరే, మీ పిల్లలు కానీ ఎవరైనా సరే నేను ఈరోజు చెప్పి యొక్క ప్రయోగం మీరు చేసుకున్నట్లయితే 100కి 100% రిజల్ట్ పొందుతారు. 24 గంటల్లో స్టార్ట్ అవుతుంది మరి దీని రిజల్ట్ అనేది. కాబట్టి ఇటువంటి ప్రయోగాలన్నీ ఎవరు చేసుకున్నా సరే ఎవరికి తెలియకుండా చేసుకోండి, ఎవరికి చెప్పుకోకుండా చేసుకోండి అన్నమాట. అయితే ఏం చేయాలి అని మీకు చిన్న డౌట్ రావచ్చు అన్నమాట. ఈ యొక్క ప్రయోగం వచ్చేసి మీరు మంగళవారం కానీ శనివారం కానీ చేయవలసి ఉంటుంది. ఏం చేయాలి అంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే శ్మశానం అనేది అందరికీ ప్రతి ఒక్క ఊరికి ఉండిద్ది, సిటీ కానీ పల్లెటూరు కానీ ఉండిద్ది అన్నమాట. ఒకవేళ మీ శ్మశానంలో ఎక్కడైనా సరే మీ శ్మశానంలో చెట్లు అనేవి ఉంటాయి అన్నమాట. ఆ శ్మశానంలో జిల్లేడు చెట్టు ఉంటే చూసుకోండి. అది తెల్ల జిల్లేడా ఎర్ర జిల్లేడా అనేది కాదు, ఏ జిల్లేడు చెట్టు అయినా పర్వాలేదు. జిల్లేడు చెట్టు ఉంటే చూసుకోండి. ముందుగా వెళ్ళి పగలేళ్ళు ఒకరోజు చూసుకోండి అన్నమాట. మంగళవారం రోజున పగలేళ్ళు చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే, ఒకవేళ శ్మశానం దగ్గర జిల్లేడు చెట్టు ఉందనుకో, మీరు నైట్ వెళ్ళాల్సిన అవసరం లేదు, సాయంత్రం పూట వెళ్ళండి. సాయంత్రం పూట మీరు 4 గంటల నుండి 6 గంటల లోపు వెళ్ళి చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే అందరూ శ్మశానంలోకి వెళ్ళలేరు కాబట్టి పగలైనా నైట్ అయినా ఎప్పుడైనా చేసుకోవచ్చు అన్నమాట. మీరు శ్మశానంలోకి వెళ్ళండి. శ్మశానంలోకి వెళ్ళిన తర్వాత జిల్లేడు చెట్టు ఉంటుంది కదా, జిల్లేడు చెట్టు చూసుకోండి. అయితే రేపు ఈరోజు మంగళవారం అయితే ఒకరోజు ముందుగా మీరు వెళ్ళాలన్నమాట. వెళ్ళిపోయి సోమవారం రోజున జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి నేను రేపు వస్తాను వచ్చి మీరేం చెప్పుకోవాలంటే అక్కడ సంకల్పం చెప్పుకోవాలన్నమాట. ఓ జిల్లేడు చెట్టు, నేను నీతో నాకు అవసరం అనేది ఉంది, నేను రేపు నీ దగ్గరకు వస్తాను, వచ్చి నేను తీసుకొని వెళ్తానని చెప్పేసి మీరు వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు, మంగళవారం రోజున మీరు పగలపూట వెళ్ళిపోయి మీరు వెళ్ళేటప్పుడు 5 కడ్డీలు తీసుకెళ్ళండి. 5 కడ్డీలు తీసుకెళ్ళి 5 స్వీట్స్ అంటే 5 రకాల స్వీట్స్, అదొకటి అదొకటి 5 రకాల స్వీట్స్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక చెంబుతో కానీ, ఒక లోటాతో కానీ, లేకపోతే ఒక బాటిల్తో కానీ నీళ్ళు తీసుకొని వెళ్ళండి. నీళ్ళు తీసుకొని వెళ్ళిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క చెట్టు దగ్గరికి వెళ్ళండి. చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి మీరు అక్కడ ఏం చేస్తారంటే 5 కడ్డీలను వెలిగించండి. 5 కడ్డీలు వెలిగించి అక్కడ పెట్టండి. అక్కడ పెట్టేసి మీరు 2 ఆకులు కోయండి. 2 ఆకులు కోసి ఒక ఆకులో మీరు తీసుకెళ్ళిన స్వీట్స్ ఉంటాయి కదా, ఆ స్వీట్స్ అనేవి పెట్టండి. పెట్టేసి రెండో ఆకు చూసారా, రెండో ఆకు మీద మీరు కుంకుమ తీసుకుని వెళ్ళాలి. కుంకుమ అనేది తీసుకుని వెళ్ళాలి. కుంకుమ తీసుకుని వెళ్ళి మీరు ఏం చేస్తారంటే కుంకాన్ని తడిపి మీరు తీసుకెళ్ళిన వాటర్ తోటి ఆ కుంకాన్ని తడిపి మీరు ఎవరినైతే విడదీయాలనుకుంటున్నారో ఆ స్త్రీ పేరు ఒక పక్క, పురుషుడి పేరు ఒక పక్క ఆకు మీద రాయండి. ఆకు మీద రాసి ఆకు అనేది ఆ చెట్టు మొదల్లో పెట్టండి. ఆ చెట్టు మొదల్లో పెట్టేసి మీరు ఏం చేస్తారంటే ఆ మొదట్లో ఆకు మీద పోయకుండా ఆ మొదట్లో ఈ మీరు తీసుకెళ్ళిన నీళ్ళు పోయండి. నీళ్ళు పోసి మీరు ఏం చేస్తారంటే మీరు మీ మనసులో సంకల్పం చెప్పుకోవాలి. ఏ సంకల్పం అంటే మీరు ఆకుని తీసుకోండి. ఆకుని తీసుకొని మీ చేతిలో పట్టుకోండి. మీ చేతిలో పట్టుకొని మీరు ఏం చేస్తారంటే వీడియో మీద ఒక మాట అనేది ఇస్తాను అనమాట. ఈ యొక్క మాటను మీరు 3 సార్లు చెప్పాలి. ఈ వీడియో మీద ఇచ్చే మాటలను మీరు 3 సార్లు చెప్పాలి. ఏ మంత్రం కాదండి, ఆ యొక్క అక్కడున్న బేతాళుడికి మీరు చెప్పవలసిన మాటలు అన్నమాట. ఈ యొక్క మాటలను 3 సార్లు చెప్పాలి. 3 సార్లు చెప్పిన తర్వాత మీరు ఏం చేస్తారంటే అక్కడ నుండి మీరు వెనక్కి తిరిగి 10 అడుగులు ముందుకు రండి. అంటే ఆకుని తీసుకోండి. ఆకుని తీసుకొని 10 అడుగులు ముందుకు వచ్చేసేయండి. 10 అడుగులు ముందుకు వచ్చేసి మీరు ఏం చేస్తారంటే అక్కడ ఆగండి. ఆగిన తర్వాత ఈ యొక్క ఆకుని మీ చేతిలో పట్టుకొని ఎవరైతే మీరు విడదీయాలనుకుంటున్నారో వాళ్ళు విడిపోవాలని మీ మనసులో సంకల్పం చెప్పుకొని ఆ ఆకుని వెనక్కి విసిరేసేసేయండి. వెనక్కి విసిరేసేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇది చేసిన 24 గంటల్లో ఎవరైనా సరే, ఎటువంటి వాళ్ళైనా సరే వాళ్ళు విడిపోవటం అనేది జరిగింది అన్నమాట. 24 గంటల కానీ వాళ్ళిద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అవుతాయి. చాలా పవర్ఫుల్గా ఇది ఒక గురి తాంత్రిక రూపంలో ఉండి ప్రయోగం అన్నమాట. రిజల్ట్ 100కి 100% అది 1000% ఇచ్చింది. మీరు కావాలంటే ప్రయత్నం చేసి చూడండి. ఎటువంటి మంత్రం తంత్రం లేకుండా ఇద్దరు వ్యక్తులను విడదీసే ఒక ప్రయోగం అన్నమాట. చాలా శక్తివంత ప్రయోగం. కానీ ఎవరు చేసినా సరే ఇటువంటి ప్రయోగాలు అనేవి మంచిని ఉద్దేశించి చేయండి, చెడుని ఉద్దేశించి చేయకండి. ఒకవేళ స్త్రీలు చేయాలనుకున్నప్పుడు శ్మశానంలోకి వెళ్ళాలి కాబట్టి మీరు కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళి చూసుకొని చేసుకోండి. పురుషులు అయితే చెప్పేది ఏముంది, వాళ్ళు ఎప్పుడైనా నిలిచి ఎప్పుడైనా చేసుకుంటారు కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. ఏం చేసినా సరే ఒక జీవితం నాశనం చేయకుండా నిజంగానే వాళ్ళ వల్ల మీరు నష్టపోయి ఉంటేనే వాళ్ళని విడదీయటం అనేది చూసుకోండి అన్నమాట. అంతేగాని మీరు ఇవి పనిచేస్తాయా లేదని చేశారంటే ఎదుటి వారి జీవితాన్ని సర్వనాశనం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచన చేసుకుని అటువంటి ప్రయోగాలు అనేవి చేసుకోండి అన్నమాట.